Hi friends, welcome back to my channel. సంక్రాంతికి రిలీజ్ అయిన మూడు సినిమాల్లో అత్యంత భారీ కలెక్షన్లు రాబట్టిన సినిమా మన సంక్రాంతికి వస్తున్నాం movie friends. So victory Venkatesh గారు హీరోగా, aishwarya, meenakshichowdary కథానాయకులుగా నటించిన ఈ సినిమా anilravipudi డైరెక్షన్లో ఈ సంక్రాంతికి జనవరి ఫోర్టీన్త్న రిలీజ్ అయ్యి ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ని సొంతం చేసుకుందో మనం చూస్తున్నది ఫ్రెండ్స్. అయితే రిలీజ్ అయిన మూడు సినిమాల్లో కూడా హైయెస్ట్ గ్రాసర్గా అయితే సంక్రాంతికి వస్తున్న మూవీ నిలబడిపోయింది ఫ్రెండ్స్. ఎస్, ఈ సినిమా పదిహేను రోజుల్లోనే మూడు వందల కోట్ల ప్లస్ గ్రాస్ని రాబట్టినట్టు చిత్ర యూనిట్ అయితే అఫీషియల్గా అయితే ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇది మామూలు రికార్డు కాదు అసలు. పదిహేను రోజుల్లోనే మూడు వందల కోట్లు అంటే ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఈ మూవీ థియేటర్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ అలాగే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత దాదాపుగా త్రీ పాయింట్ త్రీ మిలియన్ల టికెట్స్ బుక్ my షోలో బుక్ అయినట్టు చిత్రం అయితే అఫీషియల్గా ప్రకటించింది ఫ్రెండ్స్. ఇది కూడా not a joke అసలు. victoryvenkatesh అండ్ అలాగే anilravipudi వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన థర్డ్ ఫిల్మ్ ఫ్రెండ్స్ ఇది. ఎఫ్ టూ ఎఫ్ త్రీ కూడా హిట్ టాక్ని సొంతం చేసుకోవడం జరిగింది. అండ్ అలాగే ఇప్పుడు ముచ్చటగా మూడోసారి అయితే ఈ సినిమా మన ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ సినిమా సంక్రాంతికి వచ్చిన ఇటు గేమ్ చేంజర్ మూవీ అండ్ అలాగే మన డాకు మహారాజ్ మూవీతో పోటీ పడి మరి ఈ సినిమా దాదాపుగా మూడు వందల ప్లస్ గ్రాస్ని రాబట్టడం అనేది not a joke friends. So family movies కూడా ఈ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అంటే ఎవరు కూడా ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు ఫ్రెండ్స్. అండ్ అలాగే గేమ్ చేంజర్ మూవీ యావరేజ్ టాక్తో సరిపెట్టుకోవడం అండ్ అలాగే డాకు మహారాజ్ కూడా యునానిమస్ బ్లాక్ బస్టర్ టాక్ని అయితే సొంతం చేసుకుంది ఫ్రెండ్స్. అయినప్పటికీ కూడా డాకు మహారాజ్ అయితే నూట డెబ్బై నుంచి నూట ఎనభై కోట్ల ప్లస్ గ్రాస్ని రాబట్టి ఆగిపోవడంతో ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ కానివ్వండి, కామన్ ఆడియన్స్ కానివ్వండి, ఈ సినిమాకి అయితే విపరీతంగా చూస్తున్నారు ఫ్రెండ్స్. సో ఆ రకంగా ఈ సినిమాకి అయితే ఊహించని కలెక్షన్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సినిమాకి దాదాపుగా యాభై కోట్ల బడ్జెట్ని పెడితే దానికి ఫైవ్ టైమ్స్ సినిమా అయితే కలెక్షన్ రాబట్టింది ఫ్రెండ్స్. గేమ్ చేంజర్ మూవీ మన దిల్ రాజు గారికి చాలా నష్టాన్ని కలిగించిన విషయం మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. అయితే ఇటు గేమ్ చేంజర్ బాధ నుంచి బయటకు పడడానికి ఇటు మన దిల్ రాజు గారికి సంక్రాంతికి వస్తున్న మూవీ అయితే చాలా వరకు పెద్ద గండం నుంచి గట్టెక్కించిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్ దిల్ రాజు గారిని. సో ఈ రకంగానైనా సరే మన దిల్ రాజు గారు బయటపడ్డారేమో అని చెప్పి సినీ ప్రేక్షకులు అయితే మాట్లాడుకుంటున్నారు ఫ్రెండ్స్. మన victoryvenkatesh గారు ఈ రేంజ్లో కలెక్షన్ రాబడతారని కనీసం ఎవరు కల్లో కూడా ఊహించి ఉండరు ఫ్రెండ్స్. సో ఈ సినిమా మీరు కూడా థియేటర్లో చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంటే నేను బై బై, శివసైనిగా.